బీసీలకు 42% చట్టం అమలైన తర్వాతనే, బీసీలకు 42% చట్టం అమలైన వెంటనే
Telangana,
బీసీలకు 42% చట్టం అమలైన వెంటనే.
jai BCST Telangana, jai BCST Telangana. బీసీల 40% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే, బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చిన, బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాత, బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే, బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాత. జై BCST Telangana, jai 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 BCST Telangana.
బీసీల 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే అటుపోండి, అక్కడ నిలబడి రాదని ఆడ నిలబడితే బీసీల 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే, బీసీల 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే, బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే, బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చిన వెంటనే, బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే, బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే, బీసీలకు 42% ఇచ్చిన తర్వాతనే, బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే, బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే, బీసీలకు 42% తర్వాతనే, బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే, బీసీలకు 42% ఇచ్చిన రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే, బీసీలకు 42% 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 తర్వాతనే, బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే, బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే, చెప్పాలి అందరి కోసం. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే, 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 బీసీలకు 42% ఇచ్చిన, బీసీలకు 42% ఇచ్చిన తర్వాతనే.
బీసీలకు 42%
బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే, బీసీలకు 42% రిజర్వేషన్, బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే, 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 బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే.
మాట్లాడతారు సార్.
మంది బీసీలు అంబులెన్స్ ఉన్నారు.
ఆగినాయి సార్.
2 కోట్ల మంది బీసీలు అంబులెన్స్ లో ఉన్నారు.
తెలంగాణ కోసం 1200 మంది బీసీలు చనిపోయినాం.
చూడాలి.
ఏం చూస్తారు సార్ పరిస్థితి?
ఏంటది?
మీరు వస్తే సార్
రాజకీయం ఇది, రాజకీయం అంటారా ఇది? రాజకీయం అంటారా ఇది? ఎన్ని ఉద్యమాలకు అయితే నీకు ఉద్యోగం వచ్చింది? బీసీల రిజర్వేషన్లు వచ్చిన తర్వాతనే, బీసీల రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే, కానీ మరి ఏం చేస్తాం?
ఇబ్బంది పడతారు. దేవుడు
బీసీల రిజర్వేషన్లు వచ్చిన తర్వాతనే, బీసీల రిజర్వేషన్ బ్యానర్ కనపడేవా? బీసీల రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే, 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 బీసీ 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 రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే.
మీటింగ్ కూడా పర్మిషన్ తీసుకోవాలి, తీసుకోలే. అయినా కూడా రోడ్డు మీదకి రావడం తప్పు.
42% రిజర్వేషన్ల చట్టం రాకుండానే దానికోసం కనీసం ప్రయత్నం చేయకుండా, పార్లమెంటులో ఆ చట్టం రాకుండా, ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని, వాళ్ళ పార్టీ నాయకుడైన రాహుల్ గాంధీని కలవకుండా 42% రిజర్వేషన్ల చట్టాన్ని ఏమాత్రం కూడా దాని వైపు శ్రద్ధ చూపకుండా రేవంత్ రెడ్డి ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికలు నిర్వహించాలని తెరలేపిండు. దీన్ని తీవ్రంగా BC,SC,ST JAC ఖండిస్తుంది. అందుకోసమే మేము రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తున్నాము. ఈరోజు వరంగల్ పట్టణంలో ఒక భారీ ధర్నా, 40 నిమిషాలు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా దేనికి? ప్రధానంగా 42% బీసీలకి వాగ్దానం ఇచ్చిన చట్టం అమలు చేయకుండా అది పార్లమెంటులో 9th షెడ్యూల్లో పెట్టి ప్రధానమంత్రిని, రాహుల్ గాంధీని మొత్తాన్ని ఏకం చేసి ఆ చట్టం బయటికి తేవడానికి పార్లమెంటులో కానీ పార్లమెంటు వెలుపల కానీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఎలాంటి పోరాటం, యుద్ధం చేయకుండా అన్యాయంగా బీసీలకి రిజర్వేషన్ల చట్టం లేకుండా, బీసీల ఎన్నికల్లో పాల్గొనకుండా, బీసీలని అణిచివేయడానికి, బీసీలకి రాజకీయ ప్రాతినిధ్యం రాకుండా ఉండడానికి, బీసీలకి చట్టం లేకుండా 42% చట్టం తేకుండా, ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకుండా బీసీలకి ద్రోహం చేస్తూ రేవంత్ రెడ్డి మున్సిపాలిటీ ఎన్నికలు పెట్టడానికి ప్రయత్నం చేయడాన్ని నిరసిస్తూ ఈ రోజు భారీ భారీ ధర్నా చేయడం జరిగింది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాం. అందుకని ఇమీడియట్ గా రేవంత్ రెడ్డి సర్దుకొని పోయి రాహుల్ గాంధీని ఒప్పించుకొని పార్లమెంటులో ప్రధానమంత్రిపై యుద్ధం చేసి, దేశవ్యాప్తంగా కూడా యుద్ధం చేసి 42% రిజర్వేషన్ల చట్టాన్ని 9th షెడ్యూల్లో పెట్టించి పార్లమెంట్లో ఆమోదం చేసి ఆ బిల్లు వచ్చేంత వరకు, ఆ చట్టం, ఆ శాసనం వచ్చేంత వరకు మున్సిపాలిటీ ఎన్నికలు పెట్టొద్దు, రాబోయే జిల్లా పరిషత్ ఎన్నికలు పెట్టొద్దు. చట్టం వచ్చిన తర్వాతనే, 42% రిజర్వేషన్ల చట్టం వచ్చిన తర్వాతనే పార్లమెంటులో 9th షెడ్యూల్లో పెట్టి ఆ చట్టం శాసనం బయటికి వచ్చి ఆ బిల్లు వచ్చేంత వరకు స్థానిక ఎన్నికలు నిర్వహించొద్దని రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం. రేవంత్ రెడ్డి గవర్నమెంట్.
జై BC,SC, జై జై BC,SC, జై. రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే, రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే, 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే, 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే, 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే.